TV49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని భారత్ పెట్రోల్ బంక్లో కల్తీ పెట్రోల్ విక్రయాలు తీవ్ర కలకలం రేపాయి. శనివారం రాత్రి, ఆదివారం ఉదయం కొందరు మోటార్ బైక్ వాహనదారులు భారత్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకున్నారు. అయితే బైక్లు రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవడంతో స్థానిక మెకానిక్ షాపుల్ని ఆశ్రయించారు. దీంతో బైకుల్లో పెట్రోల్ కల్తీ ఉన్నట్లు తేలింది. వాహనదారులు తమ బైకుల్లో పోయించుకున్న పెట్రోల్ను బయటకు తీసి చూడగా నీళ్లు కలిసి ఉన్నట్లు గుర్తించారు. దీంతో బైకు వాహనదారులు కల్తీ పెట్రోల్ను బాటిళ్లలో సేకరించి పెద్ద సంఖ్యలో పెట్రోల్ బంక్ వద్దకు చేరుకుని ఇంధన కల్తీపై ఆందోళన చేశారు. కాగా పెట్రోల్ బంక్ యజమాని మాత్రం తమ బంకులో పెట్రోల్ కల్తీ లేదని, నిర్దేశిత సాంద్రతతో కలిగి ఉందని వారిస్తుండడం గమనార్హం. ఇదిలా ఉండగా సదరు పెట్రోల్ బంక్లో పంపింగ్ సమయంలో 0 నుండి మొదలు కావాల్సిన రీడింగ్ నేరుగా 3 రూపాయల నుండి రీడింగ్ మొదలవుతుందని కొందరు వాహనదారులు ఆరోపిస్తున్నారు. ఇంధన విక్రయాల్లో భారీ ఎత్తున అవినీతి జరుగుతోందన్న విమర్శలు ఉన్నాయి.
జనాలు గుమిగూడుతుంటే ఇప్పుడు 10 గంటలకు బంద్ చేసినారు వాళ్ళు. 10 గంటల వరకు కూడా బండ్లకు పెట్రోల్ వేసినారు.
అది పోలీసు వారికి చెప్తే పోలీసు వారు ఆపు సేలింగ్ అంటే
ఏమంటున్నారంటే మేము పొద్దు నుంచి పెట్రోల్ ఆపేసాము, డీజిల్ ఒక్కటే వేసినామంటున్నారన్నా.
10 గంటల వరకు వేసినారు.
సర్లేండి, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు పనిచేస్తాయి కదా, వాళ్ళు అబద్ధం చెప్తున్నా మేము పడగొట్టే సీసీ కెమెరాలు చెక్ చేయాలి కదా.
10 గంటల వరకు వేసినారు. సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆడ డీసీపీలు చెక్ చేయమని చెప్పండి, అన్ని చెక్ చేయమని చెప్పండి.
పొద్దున వాళ్ళు వేస్తున్నారా వేయడం లేదు, పెట్రోల్ అంటారా, బండ్లకి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇది పెట్రోల్ అంటారా దీన్ని? ఇది బండ్లో ఏ పెట్రోల్ పొద్దున్న 10 గంటల వరకు జరిగిందనా?
రాత్రి జరిగింది అంటున్నారు కదా, పొద్దున్న విషయం వదిలిపెట్టండి, రాత్రి జరిగింది. సరే, బండ్లలో నీళ్ళు వచ్చినాయి, ఏమైనా ప్రాబ్లం అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఓనర్ ఉన్నాడు, అడగండి.
ఏడున్నాడు?
లోపల ఉన్నాడు.
లోపల బయటికి రాలేదా ఆయన?
ఒక్క నిమిషం ఉండు.
నా బండి స్టార్ట్ కాలే, నాకు మెకానిక్ పోయినా, మెకానిక్ మొత్తం తీసినాడు. 2 లీటర్ల నీళ్ళు ఉందని చెప్పినాడు. 1 లీటర్ తీసిన మొత్తం నీళ్ళు నాన్న పెట్టేసిన అంతా.
ఎంత పెట్రోల్ ఎంత పోయించుకున్నావు?
లీటర్ వచ్చి 100 వచ్చుకోండి, అంత రెండు మినిమం 2 నాలుగు వస్తున్నా. లీటర్ వచ్చి నా బండి బంగాళం చెప్పి అడిగిన ఇలాను ఏ మాట
ఈ షెడ్ కార్డు తీసుకొచ్చి ఇది వచ్చింది. నేనేదో కూలి పని చేసుకొని బతికేటోళ్ళు, మాకు ఇట్లా చేస్తే అవుతుంది.
కూలి పని కాదు యాదన్నా అన్న లక్షలు పెట్టి బండ్లు అంటే ఏందవుతుంది?
అసలు డైలీ పట్టిస్తాను అన్న, ఈ రోజే జరిగింది నిన్న రాత్రి.
బండ్లను కొంటాడంట, ఎన్ని బండ్లు కొంటాడంట?
ఒకటే రెండు అందరూ పట్టిస్తున్నారు కదా.
నా బండి లీటర్ తీసాను మెకానిక్ బండి బండి పోతే ఆయన అడిగినా నీళ్ళు వస్తున్నాయంటే.
తెచ్చేద్దామా?
అన్నా అన్నా,
బండ్లే బండ్లే వాళ్ళని రాత్రి 8 గంటలకు పోయేలోపు అయిపోయింది.
ఏ ఊరన్నా మీది? ఏ ఊరు? ఏం అస్లాంబాద్.
అస్లం భాష.
ఎంత వేయించారో? ఎప్పుడు వేయించారో? ఇది బండ్లో వేయించినదా, ఇది బాటిల్ వేయించినది?
నిన్న రాత్రి 8. బండ్లో
ఏం జరిగిందో చెప్పనమ్మా.
నిన్న రాత్రి వచ్చిందన్న.
పొద్దున వాళ్ళు రాత్రి బంద్ చేసామంటున్నారు పెట్రోల్.
పెట్రోల్ వచ్చిందా నీళ్ళు వచ్చిందా? పెట్రోల్ వచ్చిందా నీళ్ళు వచ్చిందా?
కదా కొంచెం పోయినా పొద్దున 11:10
7:11.
పనిలే.
ఒక నిమిషం అట్లా పెట్టు.
ఇప్పుడు మీరు 220
రూపాయలు
పెట్రోల్ వచ్చిందా, నీళ్ళు వచ్చినాయా?
నేను డైరెక్ట్ ట్యాంకులు కొట్టింది కాబట్టి నాకు ఐడియా లేదు. వచ్చినాక తర్వాత నాకు డౌట్ వస్తుంది, అందరు నీళ్ళు వచ్చిందని.
ఏమని వచ్చింది?
మధ్యలో బండి అయిపోతే నాకు ప్రాబ్లం కదా. ఇక్కడ చూసినాక నాకు డౌట్ వస్తుంది. నాకు
ఇప్పుడు చెక్ చేస్తే ఏముంది?
ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి,
నీళ్ళే కనిపిస్తున్నాయా?
వాళ్ళకి పెట్రోల్ అయితే.
నేను తీసుకొచ్చి ఇచ్చిన ఆడ బకెట్లో ఉన్నాయి చూడు, ఇంటి దగ్గర బండి ఉందని పల్సర్ బండి చెడిపోతేనే నేను వెంటనే ఈ బండి నుంచి పెట్రోల్ తీసి తీసుకొచ్చిన.
నువ్వు 7కి చెప్తే 9 అప్పుడు అమ్మినారు.
అన్నా బండిలో పెట్రోల్లో నీళ్ళు వస్తున్నాయి చూడండి, వాటర్ వస్తుంది మొత్తం, మీరు చూసి ఏమైనా వాటర్ కలిసిందేమో, వర్షాలు పడినాయి, ట్యాంకీ చూసుకోండి ఏమైనా లీక్లు ఉంటాయని చెప్పిన. చెప్తే మీ 50 రూపాయలు మీరు తీసుకోకండి అని 50 రూపాయలు ఇచ్చినారు రాత్రి మాకు. కానీ అది తీసేద్దాంలే అనుకుంటే బండి రాత్రి కొట్టినాం కదా, చెడిపోయింది. ఇక్కడ పక్కన మెకానిక్ దగ్గరనే ఇంజన్ ఓపెన్ చేసి పెట్టినాడు. అందరు ఆడికి వస్తే ఇంజన్ చూపిస్తా చేస్తున్నాడు. 6,000 రూపాయలు అయితే భాష అన్నాడు. 6,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఈయనతో మాట్లాడదామని వచ్చే వరకు ఇంత పంచాయతీ జరుగుతుంది ఇక్కడ. ఎవరితో మాట్లాడాలి ఇంకా మేము ఎవరికి చెప్పాలి చెప్పు?
Owner responsible.
ఆ రాత్రే చెప్పిన 7 గంటలకు చెప్పినా నేను ఓపెన్ చెప్తున్నా అందరికి, ఎవరికి ఏ ఆకు
మళ్ళీ 7 గంటలకు చెప్తే మళ్ళీ 8, 9, 10.
నేను వాటర్ వస్తుంది ఏ ఆకు అంటే నాకు చెప్తే నువ్వు కూర్చో ఏం బాధ లేదు ఏం కాదని పెట్రోల్ తీసుకుని 50 రూపాయలు వెనక్కి ఇచ్చినారు. కానీ బండి పల్సర్ ఉన్నది మేము బాగుంటుందిలే అనుకుని తొక్కినాం ఫస్టే, అది తెల్లారే వరకు చెడిపోయింది. ఇప్పుడు మెకానిక్ పక్కనే రఫీకు ఓపెన్ చేసినాడు. 6,200 కట్టాలన్నా నువ్వు ఇంజన్ ఇదైంది దాన్ని మొత్తం ఇది చేయాలంటే నువ్వు చేయను ఆయన ఇంకా నువ్వు అడుగుదామని ఇక్కడికి వస్తే ఇది పంచాయతీ జరుగుతుంది. రాత్రి నాకు 50 రూపాయలు వేయలే కదా దీంట్లో పాత బండి కదా అని ఊరుకోపోయినా నేను. ఇప్పుడు ఆయనకు డబ్బులు కట్టేదానికి ఉంటే ఈయనకు అడిగి చెప్దామని వచ్చిన, వచ్చే వరకు ఆయన లేడు. ఈడ ఇక్కడ ఇంత పంచాయతీ జరుగుతుంది.
నువ్వు చెప్పినందుకు వాళ్ళు
నేను రాత్రి 7 గంటలకే చెప్పిన,
అంతెందుకు కాదు.
దిఖానే ఇంకా వాటర్ ఉండే, ఇది వాటర్ లేదు, అప్పుడు వాటర్ కనపడింది.
పెట్రోల్ బంక్ కాడికి పెట్రోల్ కొట్టియాలని 110 రూపాయలు కొట్టించినాం. ఇంటికి పోయేలోపు అయిపోయింది. దీని నుంచి నల్లగాలనే నాకు నల్లగాలుగా పోయేలోపు అయిపోయింది. పొద్దున ఆటోలో తీసుకొస్తే బండి తీసి ఇట్లా వచ్చింది.
ఏమన్నాడు మెకానిక్?
మెకానిక్ ఏమన్నాడు, నీళ్ళు కలిసినాయి అన్నాడు. సో నీళ్ళుగానే ఉన్నాయి కదా కింద.
వీళ్ళు ఏమంటున్నారు పెట్రోల్ బంక్ వాళ్ళు?
పెట్రోల్ బంక్ వాళ్ళు ఏం పలకలే అన్న, ఏం చెప్తాం
పరిస్థితి?
పరిస్థితి ఏముంది, ఇంకా దీన్ని వాడలేసి వేరే పెట్రోల్ బంక్ వాడ పోయి పట్టించుకోవాలి అంతే. అంతకుమించి ఇంకేం లేదు.